ఉత్తేజపడుతూ జైజైలు కొట్టారు ఆ రోజున. అదే నినాదంతో ముందుకెళ్లాలని చెప్పి ఈ రోజున నారా చంద్రబాబు గారు రండి కదిలి రండి రా కదిలి రా అని చెప్పి ఈ రోజున ఈ నినాదంతో కార్యాచరణని రూపొంద రూపొందించి నాలుగేళ్ల తొమ్మిది నెలల జగన్మోహన్ రెడ్డి గారి సైకో పాలనని పారదోలే విధంగా ఏ విధంగా అయితే మనకు అన్యాయం జరిగాయి, ఇన్ని రోజులుగా పాలనలో బీసీలకి జరిగిన అన్యాయం, ఎస్సీలకు జరిగిన అన్యాయం, ఎస్టీలకు జరిగిన అన్యాయం, మైనార్టీలకు జరిగిన అన్యాయం గురించి, అలానే ప్రభుత్వ ప్రైవేట్ స్థలాలకు జరిగిన కబ్జాల గురించి, అలానే ఇక్కడ బుల్లి సైకోలు ఏదైతే నియోజకవర్గ ఎమ్మెల్యేలు బుల్లి సైకోలుగా మారి ఇక్కడ జరుగుతున్న దందాల గురించి వివరిస్తూ ప్రతి ఒక్క పార్లమెంట్లో ఆయన పెద్ద ఎత్తున బహిరంగ సభలు చేపట్టడం జరుగుతుంది. ఇవాళ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. మీరందరూ చైతన్యపరచడానికి నారా చంద్రబాబు గారు రాబోతున్నారు. వాళ్ళతో పాటు పార్లమెంట్లో ఉన్న అందరూ ముఖ్య నాయకులందరూ కూడా ఈ బహిరంగ సభలో అందరూ కూడా పార్టిసిపేట్ చేయబోతున్నారు. మీరందరూ కూడా ఈ బహిరంగ సభలో మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. చైతన్యపరి పరిచి మీరందరూ కూడా ప్రజలందరికీ కూడా తెలియజేయాలి. ఇవాళ మనకు పడుతున్న అన్యాయం గురించి, మనకు పడుతున్న బాధల గురించి మనకి ఒక వేదిక ఈ రోజున తెలుగుదేశం పార్టీ చేపట్టబోతుంది. ఈ వేదికలో మీరందరూ కూడా భాగస్వాములయ్యి పెద్ద ఎత్తున వీటిని సక్సెస్ చేయాలని చెప్పి లక్షలాదిగా ఎక్కడ జరిగినా, ఏ పార్లమెంట్లో బహిరంగ సభ జరిగినా మీరందరూ కూడా భాగస్వాములు అని చెప్పి ఇవాళ ప్రజలందరూ కూడా నేను పిలుపునిస్తూ రండి కదిలి రండి రా కదిలి రా అని చెప్పి ప్రతి ఒక్కరిని యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి నేను ఇవాళ తెలియజేస్తున్నాను. ఈ సభలో మనం ఏదైతే గతంలోనే స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి శత జయంతిని పురస్కరించుకొని ఆ రోజున సూపర్ సిక్స్ పథకాల్ని తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకాలన్నీ మరొకసారి మీ అందరికీ మీడియా ముఖంగా మీ అందరూ కూడా వివరిస్తాను. ముందుగా మహాశక్తి పథకాలు మహిళల కోసం తీసుకొచ్చారు. ఈ పథకాలు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డ నిధి కింద ఇవ్వబోతున్నాం. ఆడబిడ్డ నిధి కింద ఈ ఈ డబ్బు ఇవ్వబోతున్నాం. అలానే తల్లికి వందనం పథకం ద్వారా పిల్లలు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఆ పిల్లల చదువు కోసం ఇవ్వబోతున్నాం. అలానే మహిళలకి బస్సులో ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కల్పించబోతున్నాం. దీపం పథకం ద్వారా ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్నాం. అలానే వీటితో పాటు యువగళం అంటే యువగళం నిధి పేరుతో నిరుద్యోగ యువతలు ఇవాళ జగన్మోహన్ రెడ్డికి అధికారం చేపట్టిన తర్వాత ఒక్కటంటే ఒక ప్రభుత్వ ఉద్యోగం భర్తీ చేయలేదు. ప్రైవేట్ ఇండస్ట్రీస్ ఒక్కటంటే ఒక ప్రైవేట్ ఇండస్ట్రీ మన ప్రభుత్వంలోకి మన మన రాష్ట్రంలోకి పెట్టుబడి పెట్టలేదు. తద్వారా లక్షలాది మంది నిరుద్యోగులు ఇవాళ ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదేళ్లలో కల్పించబోతున్నాం. ఆ ఉద్యోగం వచ్చేదాకా ప్రతి నిరుద్యోగి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ప్రతి నెల ఇవ్వబోతున్నాం అని చెప్పి యువగళం ద్వారా ఇవ్వబోతున్నాం. అలానే ప్రతి ఇంటికి ఇంటింటికి మంచినీళ్ళు కనెక్షన్ ద్వారా ప్రతి ఇంటికి తాగే మంచినీళ్ళు కనెక్షన్ని ఉచితంగా ఇవ్వబోతున్నాం. అలానే మన అన్నదాత పథకం ద్వారా రైతులకి ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ప్రతి రైతు కూడా అన్నదాత పథకం ద్వారా ఇవ్వబోతున్నాం. బీసీ రక్షణ చట్టం ద్వారా ఏదైతే ఎస్సీలకి ఎస్టీలకి ప్రత్యేకమైన మనకి రాజ్యాంగం పరంగా రక్షణ ఉందో అలాంటి రక్షణ చట్టము బీసీల కోసం తీసుకొచ్చు. అలానే బీసీలకి గతంలో ఏ విధంగా అయితే కేటాయించామో, గతంలో ఏ విధంగా అయితే మనము కార్పొరేషన్ ద్వారా నిధులు కేటాయించామో అవన్నీ కూడా ఇస్తూ బీసీల మీద దాడులు జరిగినప్పుడు వాళ్ళ కోసం రక్షణగా ఉండేదానికి ఒక చట్టం కూడా తీసుకురాబోతున్నాం. అలానే ప్రతి ఒక్క కుటుంబాన్ని దూరం చేసేదానికి అవసరమైన అన్ని చర్యలు తెలుగుదేశం పార్టీ చేపడుతుందని చెప్పి ఈ పూటూరిచి స్ట్రాటజీ ద్వారా మనము ఆ రోజున చెప్పడం జరిగింది. ఈ ఆరు పథకాలు సూపర్ సిక్స్ పేరుతో ఈ పథకాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ తీసుకురా వచ్చింది. అలానే ఇవాళ జేఓబీసీ అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాలుగేళ్ల తొమ్మిదేళ్ళైంది జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టి బీసీలకు జరుగుతున్న అన్యాయం అన్నిటికన్నా ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో నాలుగు నాలుగు కోట్ల తొంభై లక్షల మంది ఉన్నారు. ఇందులో సగం పైన ఉన్నారు బీసీలు. ఎంతోమంది చేతి వృత్తులు చేసేవాళ్ళు, బీసీలు అనగాని వర్గాలు ఎన్నో ఉన్నాయి. గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు వీళ్ళకి రాజ్యాధికారం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ, అలానే రిజర్వేషన్ కల్పించింది తెలుగుదేశం పార్టీ. ఇరవై నాలుగు పర్సెంట్ ఆ రోజున స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఇస్తే ఆ రిజర్వేషన్ ముప్పై నాలుగు శాతానికి పెంచిన ఘనత నారా చంద్రబాబు గారు దక్కింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పూర్తి వ్యతిరేక వ్యతిరేకంగా చేశారు. యాభై రెండు పాయింట్ ఐదు పర్సెంట్ బీసీలు ఉన్నారు ఇవాళ రాష్ట్ర జనాభాలో. అయితే వాళ్ళకి వాళ్ళ జనాభాలో ఉన్న వారి ప్రాతిపదికన వాళ్ళకి రావాల్సిన రిజర్వేషన్ రావట్లేదు. ఇవ్వకపోగా, పెంచి ఇవ్వకపోగా ఉన్న రిజర్వేషన్ తగ్గించి మళ్ళీ ఇరవై నాలుగు పర్సెంట్కి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇవాళ నామినేటెడ్ పోస్టులు చూస్తున్నాం, నామినేటెడ్ పోస్టులో కూడా రిజర్వేషన్ కల్పించాల్సిన అవసరం ఉంది. అయితే రిజర్వేషన్లు ఎక్కడ కూడా బీసీలకి కల్పించలేదు. మీరు ఏ నామినేటెడ్ పోస్టులు చూడండి, వాళ్ళకి ఆ ప్రాతిపదికన రావాల్సిన రిజర్వేషన్ ముప్పై నాలుగు పర్సెంట్ అయితే ముప్పై నాలుగు పర్సెంట్ వాళ్ళు మీరు తగ్గించి ఇరవై నాలుగు పర్సెంట్ చేశారు. ఆ ఇరవై నాలుగు పర్సెంట్ ప్రకారం కూడా వాళ్ళకి ఎక్కడ కూడా నామినేటెడ్ పోస్టులో రిజర్వేషన్ కల్పించట్లేదు. అలానే మీరు బీసీ కార్పొరేషన్లు ఉన్నాయి, యాభై ఆరు బీసీ కార్పొరేషన్లు పెట్టారు. ఇవాళ బీసీ కార్పొరేషన్ పెట్టారు, బీసీ కార్పొరేషన్ చైర్మన్లు పెట్టారు. అయితే ఈ బీసీ కార్పొరేషన్ ద్వారా ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు శాంక్షన్ కాలేదు. గతంలో ఇచ్చిన కార్పొరేషన్ నిధులు ఉన్నాయి, అవన్నీ కూడా స్వాహా చేశారు. కేంద్రము బీసీల కోసం ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే దీనికి రాష్ట్ర ప్రభుత్వం కూడా అంత అమౌంట్ కలిపి ఇవ్వాల్సి ఉంటే అవి ఏవీ ఇవ్వలేదు. ఇవ్వకుండా ఇవాళ వాళ్ళకి ఇచ్చిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ముప్పై నాలుగు వేల కోట్ల కేంద్రం ఇచ్చిన డబ్బుల్ని జగన్మోహన్ రెడ్డి స్వాహా చేసి వేరే జనరల్ పథకాలు కలిపేసి ఇవాళ బీసీలకి తీవ్రమైన అన్యాయం చేస్తున్నాడు. ఇవాళ చేతి వృత్తులు వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి తీవ్రంగా అన్యాయం జరుగుతుంది. ఇవాళ వాళ్ళ వృత్తికి సంబంధించిన ఏ పరికరాలు రావట్లేదు. ఇంతకుముందు ఆదరణ పథకం ద్వారా వాళ్ళకి చేతి వృత్తులకి వాళ్ళకి అవసరమైన అన్ని పరికరాలు ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఇచ్చేది, ఇవాళ ఏమీ రావట్లేదు. ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, బీసీల్లో చైతన్యం కలిగించాలి. బీసీలకి మొట్టమొదటి నుంచి అండగా నిలిచిన పార్టీ ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి మళ్ళీ కూడా నినాదిస్తూ జేఓబీసీ పేరుతో మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్లమెంట్లో జేఓబీసీ సభలు పెట్టబోతున్నాం. మండలానికి ఒక ఒక కార్యక్రమం పెట్టబోతున్నాం. వెయ్యికి మంది పైగా ప్రతి మండలంలో ఈ కార్యక్రమం చేపడతాం. మన నియోజకవర్గంలో ఐదు మండలాల్లో జరుగుతుంది. పెద్ద ఎత్తున బీసీలు దీనిలో భాగస్వాములయ్యి వాళ్ళలో చైతన్యం కల్పించి ఈ మెసేజ్ని రాష్ట్ర వ్యాప్తంగా పంపించాలనే ఒక సంకల్పంతో ఇవన్నీ కూడా పెట్టబోతున్నాము. ఈ కార్యక్రమం పెట్టబోతున్నాం. మూడు కార్యక్రమాలు.